ఏం చెప్పాలి?
మీ పేరు?
పలుచూరు కోటేశ్వరరావు.
కోటేశ్వరరావు గారు ఏం చేస్తుంటారు?
మేము మామూలు వ్యవసాయం పని.
వ్యవసాయం చేస్తుంటారు. ఏంటి మరి ఈసారి ఎలా ఉంది? ఏ పార్టీ అధికారంలోకి రావచ్చు అంటారు?
మాకు మటుకు టీడీపీ వద్దనయ్యా.
తెలుగుదేశం పార్టీ. ఎందుకని రావాలంటారు?
ఎందుకంటే బాగానే ఉంది, ఆయన చేసే పనులు మనకేమో తగలబెట్టలేదుగా, బాగా అభివృద్ధి చేస్తే అనుకోవచ్చు కానీ ఏం లేదు అనుకున్నంత ఏం లేదు.
అంటే డెవలప్మెంట్ చేస్తున్నాడు, రోడ్లు వేస్తున్నాడంట,
ఏడాయా ఆయన వేసిన రోడ్లు ఏడేసిండు ఆయన రోడ్డు చూపిమాను. ఏడ మా ఊళ్ళో ఏం చూడ మట్టి కూడా పోయేలా.
పథకాలు ఇస్తున్నా అంటున్నాడు.
ఏం పథకాలు ఆయన ఇచ్చేది? అంతకుముందు చంద్రబాబు ఇవ్వలేదా? ఆయన ఇచ్చిన పథకాలైనా చంద్రబాబు ఇచ్చిన పథకాలు ఆయన చెప్పొచ్చుగా. ఆయన ఒక పాలు నోటీసు ఇచ్చిండు, ఒక పాలు ఎంత కార్డులు ఇచ్చిండు. ఏంటంటే ఇంకెంత తోటి మళ్ళీ వస్తే మళ్ళీ ఆ కార్డు మీద వసూలు చేసుకోవాలని.
అంటే చేసేదే చెప్తాం, చెప్పేదే చేస్తాం అంటున్నాడుగా.
ఏం ఆయన చేసింది లేదు, పెట్టింది లేదు, అనవసరం.
కాదు, ఇన్ని పథకాలు ఇస్తున్నాను, ప్రజలకు మంచి చేస్తా,
ఏమిచ్చిండు ఆయన పథకాలు? మాకేమిచ్చిండు?
రైతులకు రైతు భరోసా
ఏమి ఇలా రైతు భరోసా ఎన్ని మాట ఇచ్చిండంట. మొన్న ఊరుకోవాలని ఫోటో లాగించుకున్నాడు. ఏమి ఇచ్చింది లేదు, పెట్టింది లేదు.
అంటే రైతు భరోసా కేంద్రాలు పెడుతున్నాడంట.
ఏ కేంద్రాలు పెడితే మనకు మాకు ఉపయోగం లేని కాడికి ఎందుకు ఈ కేంద్రాలు? ఎందుకు అనవసరం?
రైతులకు మంచి జరగాలంటే ఎట్టి పరిస్థితుల్లో జగనే రావాలంటున్నారుగా.
మాకేం జరగలేదు. ఎందుకో మళ్ళీ వచ్చాం ఈ కార్తె కూడా అమ్ముకుంటాను పేజీ లేకుండా శుభ్రంగా.
ఈసారి 175 సీట్లు గెలుస్తాడంట కదా.
గళ్త 175 ముందర వాళ్ళ బాబాని చంపిన కేసు పరిష్కారం చేయమను, 170 చేస్తాడు.
ఓకే, అంటే ఎవరు చంపారంటారు వివేకానందారెడ్డిని?
ఓరు చంపిండంటే ఆయన చంపినాడు, వాళ్ళ మీద కేసు వేసండి. వాళ్ళు ఏరా వాళ్ళు చంపితే మరి వాళ్ళ మీద ఎందుకు పడితే అవినాష్ రెడ్డి జైలుకి ఎందుకు పోతాడు? ఇవన్నీ ఏం లేదు.
అంటే వివేకానందారెడ్డిని చంపింది జగనే అంటారు.
ఏనే అవినాష్ రెడ్డి జైలుకి ఎందుకు పోతాడు?
ఓకే, అంటే కాదు బాబాయ్ గారు, మరి రామారావు గారిని చంపింది కూడా చంద్రబాబు అని అంటున్నారు వైసీపీ వాళ్ళు.
ఎందుకు పోతాడాయా అంటారు, ఓరేని అనుకుంటారు. దానిదే ఉంది, దాన్ని చంపింది లక్ష్మీ పార్వతే, వీళ్ళే చేసిన కుప్పే.
లక్ష్మీ పార్వతి గారా? మరి లక్ష్మీ పార్వతి గారు ఇప్పుడు వైసీపీలో ఉన్నారుగా.
ఆమె ఉండకాటి ఎత్తుతుంది రా చంద్రబాబు చంపినాడు, చంద్రబాబు చంపినాడని. ఏం లేదు అనుకున్నంత ఏముంది?
అల్లుడు మంచోడు కాదు, అల్లుడు వెన్నుపోటు పొడిచాడని ఆమె చెబుతుందిగా.
ఏమంటారు? ఆమెనే యాడనో సంగీతం చెప్పుకుని ఆమె చేసుకొచ్చుకోండి ఆయన జరగదని ఆమె పెట్టిండు. ఎన్ని పోటు ఏముంది? ఏముంది?
అంటే అప్పట్లో ఆమె ఆమె టీచర్ కదా అప్పట్లో.
ఏమన్నా ఆయన జరుగుదల కోసం ఆయన చేసుకొచ్చుకున్నందుకు ఆమె మొత్తం మంది దెంగినది పేచి లేకుండా పోయిండు.
అంటే కాదు, చంద్రబాబు వల్లే ఆయన చనిపోయాడు అనేసి అంటున్నారు కదా.
ఏముంది చంద్రబాబు చూస్తా మామని నువ్వు ఆదుకుంటాయా? ఆయన వాళ్ళు వచ్చేది ఏముంది దానికి?
ఓకే ఓకే, మరి ఫైనల్గా జగన్మోహన్ రెడ్డి ఇంతమందిని ఎదుర్కొని గెలుస్తా అనేసి అంటున్నాడు కదా.
ఏముంది? ఎంతమందిని ఎదుర్కొంటారు? మా ఊళ్ళో కూడా 3 వర్గాలు పెట్టుకొని గెలుచుకుంటారు. దానిదే ఉందాయా?
ఓకే,
ఆ అధికారం ఉన్నప్పుడు ఓడని చంచారు.
ఫైనల్గా టీడీపీకి 175 సీట్లకి ఎన్ని సీట్ల దాకా రావచ్చు అంటారు?
మాకు 170 వచ్చినా 170 మాకు గెలుపోటు వస్తే చాలు మాకు, ఇంకా అంత తప్పితే ఏం లేదు గ్యారంటీగా.
ఓకే, యరపతినేని గారు గెలుస్తారు ఇక్కడ?